అసలు అసెంబ్లీలో ఏమో వీడియోలు వేసి అసలు చెప్పింది చెప్పకుండా చెప్తున్నారు అసెంబ్లీలో. నేను ఆ ప్రాజెక్ట్ చేశానంటారు, ఈ ప్రాజెక్ట్ చేశానంటారు, అసలు వాటర్ ప్రాజెక్టులు నేను చేసినట్టు ఎవరు చేయలేదంటారు. ఇక్కడ చూస్తుంటే ఏమో 5-6 వేల కోట్లు కూడా పెట్టనంటున్నారు స్టేట్కి. మీరు గవర్నమెంట్ గెలిచిన తర్వాత ఫస్ట్ అసెంబ్లీ స్టార్ట్ అవ్వగానే ఫస్ట్ మీరు చెప్పింది ఏంటి అసెంబ్లీలో? స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ వాళ్ళకి ఈజీగా పెట్టుబడి వచ్చేటట్టు యాక్సెస్ ఇస్తామని చెప్పారు. నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్ స్టార్ట్ చేస్తా ఉన్నారు. వెజిటేబుల్స్ పెరిష్ అయిపోతున్నాయి, ఆ పెరిష్ అయ్యే వెజిటేబుల్స్ పెరిష్ అవ్వకుండా నెక్స్ట్ నెక్స్ట్ ప్రాసెసింగ్ యూనిట్లు స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా అక్కడెక్కడో అనంతపూర్ నుంచి ఇంకెక్కడికో ఒక డైరెక్ట్ అదేదో ఎక్స్పోర్ట్ చేసి ఏదో ట్రైనో ఏదో ఫ్లైట్ వేస్తామన్నారు అనంతపూర్ నుంచి ఫ్రూట్స్ అయ్యి. మరి అవన్నీ ఏమైపోయినాయి? మరి మొదటి అసెంబ్లీ సెషన్లో మళ్ళీ అదే అయిపోయింది, ఇంకో అసెంబ్లీ సెషన్లో ఇంకోటి, మరి ఇప్పుడు ఈ కొత్త అసెంబ్లీ సెషన్లో ఏమో వాటరు నేను అసలు నేను ఇక నేను చేసినట్టు ప్రాజెక్టులు ఎవరు చేయలేదు. ఏ సెషన్కి ఆ సెషన్ డిఫరెంట్ మీది. ఇటు చూస్తే ఏమో 5-6 వేల కోట్లు కూడా పెట్టను నేను మెడికల్ కాలేజీలుగా అంటున్నారు.